ॐ नम शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः हरि हि ओं ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो नरदृष्टिनिवारण కాలభైరవ ప్రచోదయా హి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్భక్తులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు అందరికీ కూడా జ్యైష్టమాస శుద్ధాష్టమి పూర్ణిమ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో అదే కాకుండా కాలాన్ని శాసింపజేసే శక్తి కాలబెహరుడికి ఉంటుంది కనుక జ్యేష్ఠ మాసంలో విశేషంగా బుధవారము జ్యేష్ఠ నక్షత్రం రావడము విశేషమవుతుంది కనుక ఎలాంటి విధి వినాలు పాటించడం వలన అందరికీ శుభప్రదమో తెలుసుకుందాం ఒకటో తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహైదు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో భగవానుడు వృషభ రాశిలో బుధాదిత్య రాజయోగము రవి బుధ సంచార స్థితి మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి కన్యరాశిలో కుజభగవానుడు నీచభంగ రాజ స్థితి పద్దెనిమిది సంవత్సరం తర్వాత సింహరాశిలో భగవానుడు అలాగనే కుంభరాశిలో భగవానుడు మీనరాశిలో శని భగవానుడు సంచార స్థితితో ప్రారంభమవుతుంది అలాగనే ఏడవ తారీఖున కుజభగవానుడు కర్కాటకంలో నుంచి సింహరాశిలోకి మార్పు కలుగుతుంది కనుక ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి కూడా గమనించాలి మేషరాశి వారికి ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో విశేషమైన గ్రహ ఫలితాలు చాలా అనుకూలంగా ఉన్నాయని కూడా చెప్పవచ్చు అంటే ఒకవైపు ఏలనాటి శని సంచార స్థితి జరుగుతూ ఉండినను ఒకవైపు అర్ధాశ్రమకుడు సంచార స్థితి ఉండినను ఒక రకమైన యోగదాయంగా భావించవచ్చు మేషరాశిలో ఏ నక్షత్రాలు అనగా అశ్వని నక్షత్రంలోని నాలుగు పాదాలు భరణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు కృతికా నక్షత్రంలో ఒక పాదం కలిపితే మేషరాశి రాశిలోనే శుక్రభగవానుడు సంచారం చేయడం వలన నూతన వస్త్రాలు బంగారు ఆభరణాలు ఇల్లు ఇంటి స్థలాలు షేర్లు క్రయ విక్రయాలు స్వల్పమైనటువంటి ఆధిక్యతగా అంటే విజయాన్ని సాధించే వైపు మీరు ప్రయాణం చేసే ఉన్నాయి రెండవ స్థానంలో బుధాదిత్య రాజయోగం రవి బుధులు కలిసి ఉండడం వల్ల ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి చాలా ఇది శుభతరుణంగా భావించగలగాలి అలాగనే ఉద్యోగం చేసేవారికి ప్రమోషను ట్రాన్స్ఫర్సు రాజసన్మానాలు గజ సన్మానాలు వారి సొంతం కాబోతున్నాయి తృతీయంలో గురు సంచార స్థితి ఉండడం వల్ల మీ కుల దేవతల యొక్క పూజలు మీ గ్రామ దేవతల యొక్క ఆశీస్సులు తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు మీరు ఎప్పుడైతే స్వీకరించగలరో అన్నింటి విజయం వారి సొంతం ఈ యొక్క అర్ధాశ్రమ కుజ సంచార స్థితి ఉన్నప్పుడు వీలైనంత వరకు పై అధికారులతో కానీ సహ ఉద్యోగస్తులతో కానీ కింది స్థాయి ఉద్యోగస్తులతో కానీ మీరు ప్రయాణం చేసేప్పుడు కానీ ఏదైనా ఫోన్ మాట్లాడేటప్పుడు కానీ ఆవేశానికి దూరంగా ఉండగలిగితే ఇక మీకు మించిన అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి మీరు గమనించగలగాలి లేకపోతే ఎందుకనగా కర్కాటక జలరాశి అవ్వడం వలన రోడ్డు మీద పోయే సమస్యలు మీ పీకల మీద తెచ్చుకోవడం కొద్దిపాటి జల వాయుకు సంబంధించిన గండాలు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త అలాగనే పంచమ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం వివాహ ప్రయత్నం చేసేవారికి యోగదాయకం పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క అభివృద్ధి పిల్లల యొక్క స్థితిగతుల్లో ఎప్పుడు కూడా మంచి మార్పుకు మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు పిల్లలతో మీ యొక్క సఖ్యత ఆ యొక్క పిల్లలు కూడా మీతో మంచి స్నేహభావంగా ఉండడం వలన పిల్లలు ఉన్నత కెరియర్కు మీరు చేసే ప్రతి పనిలో మేషరాశి వారు విజయం సాధిస్తారు అని చెప్పి కూడా గమనించాలి ఇంకొక అద్భుతం ఏమిటనగా ఏకాదశంలో రాహు చాలా యోగదాయకం గతంలో మీరు పెట్టుబడి పెట్టి రాలేదు లేదా గతంలో ఎవరికైనా అప్పించి రాలేదు అనుకుంటున్న వారందరికీ కూడా ఈ సమయంలో మీరు దుర్గామాతకు స్మరించి చేయగలిగినట్లయితే ప్రయత్నం చేయగలిగినట్లయితే ఆ డబ్బులు రావడం రుణ సమస్య రోగ సమస్య శత్రు సమస్యలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి అలాగే వ్యయంలో శని భగవానుడు ఉండడం ఏలనాడు శని ప్రారంభ సంచార స్థితిలో ఉన్నప్పుడు వీలైనంత వరకు ప్రతిరోజు కూడా మీరు స్నానం చేయగానే ఒక సూర్య నమస్కారం భోజనం తినేటువంటి కాల సమయంలో అంటే ఉదయం కానీ మధ్యాహ్నం కానీ పశుపక్షాదులకు దానం చేయడం వలన మీకు ఉండబడినటువంటి డ్రెస్సు ఒత్తిడి ఆపద ప్రమాదాలు నివారించబడి మీరు అనుకున్న విజయము మేషరాశివారి సొంతమైతే అని చెప్పి గమనించాలి వీలైనంత వరకు వారు శనివారం పూట ఎరుపు వస్త్రాలు ధరింపచేయొద్దు ఆదివారం మంగళవారం పూట నలుపు వస్త్రాలు ధరింపచేయకుండా ఈ స్వల్పమైనటువంటి జాగ్రత్తలు తీసుకోగలిగితే మేషరాశి వారికి అన్న అదృశ్యవతలు ఎవరు లేరు అని చెప్పి గమనించాలి వీలైతే ప్రతిరోజు తెల్లటి నెలతో కూడుకున్న పదార్థాన్ని అంటే వాటిని తినడం వలన వాటిని దానం చేయడం వలన మేషరాశి వారికి శరీరంలో రోగ నిరోధక శక్తి పెరిగి వారు అనుకుంటున్న విజయం మేషరాశి వారి సొంతమవుతుంది అదే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరీ సోదరీమణులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం ఆచరింపజేసేవారు సేవా రంగాల వారికి ప్రభుత్వం యొక్క సహకారాలు అంటే ప్రభుత్వం నుంచి మీకు వచ్చేటువంటి ఆదాయ వనరులు యోగించే పరిస్థితి ఉంటుంది ప్రధానంగా సెన్సెక్స్ బిజినెస్ చేసేటువంటి వారందరికీ కూడా కొన్ని జాగ్రత్తలు అవసరమని గమనించగలగాలి దయచేసి ఇలాంటి కాల సమయంలో అప్పులు ఇవ్వద్దు అప్పులు తీసుకోవద్దు అష్టమి పూర్ణిమ తిథి ఎందున నీటికి దూరంగా ఉండండి నీటి ప్రయాణాలకు దూరంగా ఉండండి ఎందుకనగా పూ మనకిప్పుడు వర్షాకాలం ప్రారంభమవుతుంది కనుక చంద్రుడు భూమికి దగ్గర అవడం వలన ఈ నీళ్ళు ఆకర్షించడం వలన కొన్ని సుడిగుండాలని కొన్ని కొన్ని ఈ యొక్క జల ప్రమాదాలు పొంచి ఉండే ఉన్నాయి కనుక వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వీలైనంత వరకు వర్షంలో తడవడం కానీ నీటిలో దూకడాలు కానీ స్విమ్మింగ్ పూల్స్కు మీరు కానీ మీ పిల్లలకు దూరంగా ఉంచడం మీకు శ్రీరామ రక్షగా భావించగలగాలి అని చెప్పి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి మేషరాశి వారు వీలైనంత వరకు ప్రతి ఆదివారం పూట సూర్య నమస్కారం సూర్యాసనాలు ప్రతి శనివారం పూట గోమాత ప్రదక్షిణం గోవుకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం కుదరలేదు స్వామివారి యొక్క దేవాలయాన్ని అంటే శివాలయాన్ని దర్శించడం వెంకటేశ్వర స్వామివారికి సోమవారం పూట తులసిమాలను సమర్పించడం అలాగని శనివారం పూట శివాలయంలో బిల్వదళాన్ని మహాదేవుడికి సమర్పించడం వలన సకల రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు ఆరోగ్య సమస్యలు కోర్టు సమస్యలు అలాగే పోలీస్ స్టేషన్లో సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ఈతి అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి కూడా వారు గమనించగలగాలి ఎందుకనగా వ్యయంలో శని భగవాను ఉన్నాడు ఎల్నాడు శని ప్రారంభంలో ఉన్నాడు కనుక ఇలాంటి కాల సమయంలో తెలిసి కానీ తెలియక కానీ దయచేసి తప్పులు చేయొద్దు అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు వీలైనంతవరకు మౌనం ధ్యానం ఏకాగ్రత ఆరోగ్యాన్ని కాపాడుకోవడం వాతావరణానికి అనుకూలమైన ఆహారాన్ని భుజించడం వలన సకలమైన యోగము మేషరాశి వారి సొంతం చేసుకునే ప్రయత్నం ఉంటుంది లేకపోతే మీ దగ్గర ఉండబడినటువంటి ధనము అనారోగ్యమని ప్రమాదాలని హాస్పిటల్కు వెళ్ళిపోయే పరిస్థితి చాలా అధికంగా కనపడుతుంది కనుక ఇలాంటి కాల సమయంలో ఆరోగ్యమే మహాభాగ్యము అని చెప్పి గమనించగలగాలి కనుక మేషరాశి వారికి సర్వత్రా ఆ శని భగవాన్ యొక్క ఆశీస్సులు ప్రసాదించి సకలమైన మౌనాన్ని ధ్యానాన్ని జ్ఞానాన్ని ప్రసాదించాలని మనం కూడా కోరుకుందాం ఈ జ్యేష్ఠమాసంలో శుద్ధాష్టమి అలాగనే పూర్ణిమ సందర్భంగా మనము విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఎప్పుడైతే జ్యేష్ఠమాసము జ్యేష్ట నక్షత్రము నక్షత్రాధిపతి బుధుడు అందులో ఈసారి బుధవారం రావడము చాలా విశేషంగా పరిగణించగలగాలి ఇలాంటి కాల సమయంలో బుధవారం పూట అందుగా అనగా పూర్ణిమ రోజున మనము ఉదయాన్నే లేచి ఇంటి శుద్ధి పెట్టుకొని పెసరలు కానీ పెసరపప్పును కానీ భగవంతుడికి విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టి పది మందికి పంచడం వలన మంచి బుద్ధి మంచి జ్ఞానము మంచి వ్యాపార అభివృద్ధి కలుగుతుంది అలాగనే సాయం సంధ్యాకాల సమయంలో ఒక చారడంత పెసరలను కానీ పెసరపప్పు కానీ అలాగా ఆకుపచ్చ కలిగినటువంటి జాకెట్ పీస్లో మూట కట్టి ఇంటి గుమ్మానికి యజమానికి మన వాహనాలకు గృహాలకు దిష్టి తీసి అంటే వాటిపైన కర్పూరం బిల్లబెట్టి దిష్టి తీసి బయట పడేయడం వలన వ్యాపార అభివృద్ధి జన ఆకర్షణ ధన ఆకర్షణ జ్ఞానశక్తి కలిగి అపారమైనటువంటి ధన సంపద మన అవుతుందని చెప్పి గమనించాలి అలాగనే ఇక్కడ విశేషంగా జ్యేష్ఠమాసంలో మనకు అలాగనే వేసవి తగ్గి వర్షాకాలంలోకి మనం ప్రారంభం అవుతుంటాం ఇలాంటి కాల సమయంలో రోగ నిరోధక శక్తి పెంచుకునేటువంటి ఆహారాలు భుజించడం పెసరపప్పుతో కూడుకున్నటువంటి ఆహారం భుజించడం పెసరపప్పుతో కూడుకున్నటువంటి పదార్థాలను దానం ధర్మం చేయడం వలన మంచి ఆయు ఆరోగ్యము రోగనిరోధ శక్తి కలిగి సంపూర్ణ ఆరోగ్య స్థితి ఉంటుందని చెప్పి గమనించాలి అలాగనే వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయము మీ పేరు రాసి వాట్సాప్లో మీరు పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని సవ్యూరంగా సంపూర్ణంగా వ్రాసి మీకు అందజేయడం జరుగుతుంది మీకు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో వివరించడం కూడా జరుగుతుంది అలాగే చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటక్షణను అనుసరిస్తూ రాశి యొక్క స్థితిగతులను తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ని ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ వాట్సప్ ద్వారా సంప్రదించి జాతకాన్ని తెలుసుకొని జీవితంలో ఉండబడిన అడ్డంకులను తొలగించుకొని అందరూ ఉన్నతమైనటువంటి ఉజ్వలమైనటువంటి బంగారు భవిష్యత్తులో జీవన గమనాన్ని పొందాలనేది చిన్న విన్నపం అలా ఇంకనూ మనం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు మన పెద్దవారు చెప్తుంటారు కంచు మోగినట్టు కనకంబు మోగులు గదనాసుమతి అని చెప్తుంటారు ఈ యొక్క పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఉదయం పూజ చేసిన తర్వాత సూర్య నమస్కారం చేసుకున్న తర్వాత ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ యొక్క శబ్ద తరంగాల్ని ఇంట్లో సృష్టించడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి ఏడు చక్రాలు వికసింపచేయడం ఇంట్లో ఉండబడినటువంటి దరిద్ర దేవత బయటికి వెళ్ళడం లక్ష్మీదేవి గళ్ళు గళ్ళు అంటూ ఇంట్లోకి రావడం విద్యార్థిని విద్యార్థులు మంచి చదువు ఉద్యోగం రాని వారికి ఉద్యోగము వ్యాపార ఆకర్షణ జనాకర్షణ కలిగి మనం అనుకుంటున్న అన్ని పనులు విజయం సాధిస్తామని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటి ఒక స్వామి యొక్క పూజ ఇరవై రకాల వస్తువులతో దిష్టి తీయించడం శాకాంబరి అనగా కూరగాయలతో దిష్టి తీయించి వేయడం వలన మీకు అపారమైనటువంటి ఆయురారోగ్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కి మరి సంప్రదించవచ్చు కనుక ఈ జ్యేష్ఠ మాసంలో అందరికీ శుభం జయం లాభం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ओम शतमानं भवति शतायु पुरुष सतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतितिष्ठति धनं धान्यं बहुपुत्र लाभं शत सर्वे जना सुखिनो भवन्तु लोका समस्ता सुखिनो भवन्तु सर्वं काल भैरव देवतार्पणमस्तु అరీ ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా మీరు ముందుగా చూడాలనేటువంటిది మా విన్నపం భగవంతుడు ఆశీస్సులు మీ పైన ఎల్లవెల్లలో ఉండాలని అష్ట కష్టాలకు స్వస్తి పలికి స్వాగతం పలకాలని కోరుకుంటూ కాలవరస్ ఆశీస్సుల చేత ఈ వీడియోని పది మందికి ఫార్వర్డ్ చేయండి భగవంతుడు ఆశీస్సులు పొందగలరు